మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా మరో కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అదే మనకైతే ఆసరా పింఛన, రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, మహాలక్ష్మి పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే ఈ పథకం అమలు చేస్తామని చెప్పారు. కొంతమందికి అమలు చేశారు, కొంతమంది అమలు చేయలేదు. మళ్ళీ ఈ పథకం అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. కాబట్టి మనం అయితే ఒకసారి ఇక్కడ చూసుకుంటే తెలంగాణ కేబినెట్ ఈ నెల 10న భేటీ కానున్నది. రాష్ట్ర సచివాలయంలో సీఎం కాన్ఫరెన్స్ హాల్లో మధ్యాహ్నం 2 గంటలకు మంత్రివర్గ సమావేశం కానున్నది. చూడొచ్చు, మనకైతే రాష్ట్ర కేబినెట్ అయితే ఈ నెల 10వ తేదీ అయితే మధ్యాహ్నం 2 గంటలకైతే సమావేశం కాబోతుంది. అందులో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో దానికన్నా ముందే మనకైతే మహాలక్ష్మి పథకము, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, రైతు రుణమాఫీ ఎలక్షన్స్ కన్నా ముందే మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే ఈ పింఛన్ కూడా పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అదే రైతు భరోసా, రైతు రుణమాఫీ కొంతమందికి అయింది, కొంతమంది కాలేదు కాబట్టి రైతులకి ఈ నేపథ్యంలో ఆ రెండు పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. అలానే మనకైతే మహాలక్ష్మి పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఇంకా ఎవరికైనా అమలు కాకపోతే ఈ పథకాలు మనకైతే రేపటి నుంచి అయితే దరఖాస్తు సంబంధించి ఆహ్వానం అయితే ఇవ్వబోతుంది క్యాబినెట్ భేటీ తర్వాత. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.